నేను ఇప్పుడు చూపించే గుడి పోలేరమ్మ గుడి అండి. ఈమె మా ఇంటి దేవత అండి. చాలా సత్యమైన తల్లి. ఇది సిఎస్పురం మండలంకి సంబంధించిన దగ్గరలో ఉండే ఓట్లబైలు అనే విలేజ్లో ఉంటుంది. చాలా పవర్ఫుల్ దేవత అండి. చుట్టుపక్కల గ్రామాల్లోనూ ఈమె గురించి తెలుసుకొని ఎక్కడెక్కడి నుంచో వచ్చి ఆమెను దర్శించుకొని వాళ్ళ యొక్క మొక్కుబడులు తీర్చుకొనేసి వెళ్తుంటారండి. చూసేదానికి చూడండి, చిన్న పూరి గుడిసెలాగే ఉంటుంది కానీ దరిదాపు వంద సంవత్సరాల పైన చరిత్ర కలిగిన గుడి అండి. ఎటువంటి కోరికలైనా కానీ ఇట్టే తీర్చేస్తుందండి. ఎక్కడెక్కడి నుంచో వచ్చి వాళ్ళ మొక్కుబడులు కూడా తీర్చుకొని వెళ్తుంటారు. పెళ్లి కాని వాళ్ళకు పెళ్ళి పెళ్ళి అవుతుంది. అలాగే సంతానం కలిగిన వాళ్ళకు కూడా అమ్మవారిని ఒక్కసారి దర్శించుకొని కోరుకుంటే కంపల్సరిగా వాళ్ళకు సంతానం కలిగి భాగ్యం కంపల్సరిగా ఉంటుందండి. ఇలాగే ఎంతోమంది జరిగిందండి. ఇదేనండి అమ్మవారి విగ్రహాలు. ఎప్పటి నుంచో మా తాతల తరం నుంచి ఉన్నాయండి ఇవి. చూడండి ఎంత సత్యమైన దేవత, చాలా బాగుంటుందండి. మీరు తప్పకుండా దర్శించుకోండి వచ్చి. మీకు ఎటువంటి కోరికలు అయినా కానీ వచ్చి ఇక్కడ కోరుకోగానే నెరవేరుతాయండి. దాంట్లో ఎటువంటి సందేహం లేదు. ఇంకా ఆ చుట్టుపక్కల సిఎస్పురం చుట్టుపక్కల గ్రామాల్లో ఎవరు అడిగినా ఈ అడ్రస్ చెప్తారండి. డీజీపేట దగ్గర ఓట్లబైలు అనే విలేజ్ అండి. చాలా పవర్ఫుల్ దేవత. ఓ.